ఇది నిమ్మకాయ రసం అన్నట్టు. నిమ్మకాయలు తెచ్చిన మొన్న రిలయన్స్ పోయినప్పుడు పది రోజులు అవుతుంది, ఇక ఖరాబ్ అయిపోతాయి అని చెప్పేసి నిమ్మకాయ పచ్చడి పెడుతున్నా. రూపమ్మకైతే చాలా ఇష్టం అన్నట్టు ఈ పచ్చడి అంటే చాలా మాకి. ఇదేమో జీలకర్ర మెంతుల పొడి. జీలకర్ర మెంతుల పొడి ఆల్రెడీ వేయించి కొట్టి పెట్టేసిన. పచ్చడికి పోపు వేస్తాను అనమాట, చల్లగా కావాలి కదా అందుకని చెప్పి. ఈ పచ్చడి మినిమం ఒక రెండు నెలలు అయితే ఉంటుంది. రెండు నెలలు ఉండకుండా నెల ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే అయితే రెండు నెలలు కూడా ఉంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువనే వస్తా. మస్తు పచ్చడి అయితే నిమ్మకాయ చాలా ఉన్నాయి కదా, నిమ్మకాయ రసం. ఎల్లిపాయలు తీసి పెట్టేసిన.
చాలా అద్భుతం మీరు వస్తారా?
ఎల్లిపాయలు అయిపోయినాయి కదా, ఎండుమిర్చి, జీలకర్ర, జీలకర్ర కూడా ఎక్కువనే పడుతుంది కదా,
చెప్పవే అమృత, ఫోన్ పడుతుంది అనామిక. అయితే నా సార్ కదా ఫోన్ చేయాల్సింది, బయట వాళ్ళ ఫోన్ చేయాలి.
కొంచెం బాగా వేగాలి.
ఎంతైనా ఆఫీస్ వచ్చిన విషయం ఆ పైన నేను వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే ఏం బాగుంది అనామిక. మా మంచి ఆఫీస్ లోపల వస్తున్నా ఆయన జాబ్ చేయడం లేదని లోపల కమ్యూనికేషన్లో చేసిన మిస్టేక్ వల్ల నా జాబ్ పోయిందని నేను కంప్లైంట్ ఎవరితో
వేగిపోయినాయి చాలు, ఇది చల్లగా కావాలా. పచ్చడికి ఏమేమి కావాలో కలుపుకుందాం. ఇది నిమ్మకాయ రసం, మస్తు రసం వెళ్ళింది. నేను ఇంకా వంటనే చేయలేదు అన్నట్టు గట్లుంటుంది నా పని. ఫస్ట్ ఈ పచ్చడి చేసి పెడదామని ఆగిన. ఫస్ట్ ఉప్పు వేస్తున్నా.
ఏమాయ్
కారం ఉప్పు పచ్చళ్ళలో మంచిగా ఉండాలి కదా, లేకపోతే ఖరాబ్ అయిపోతాయి.
నన్ను అడుగుతున్నావు? తెలుసండి, నా ఫ్రెండ్ అనామిక వాళ్ళ అత్తగారు కదా మీరు?
కారం
పేరు అమృత అండి. అవునమ్మా, ఇక్కడికి వచ్చాను.
చాలా డేస్ అవుతుంది నేను అసలు ఈ పచ్చడి చేయక.
జాబ్ రాలేదని అలాగే
మన రూపం అన్నది కానీ నేను మర్చిపోయినా. ఇవాళ సండే కదా, కొంచెం తీరిక దొరికింది అందుకని చేస్తున్నా.
వంట వచ్చానమ్మా. వంటే వచ్చు కానీ చేసి రావాలి కదండి.
కారం బాగానే పడుతుంది, రసం కదా కొంచెం ఎక్కువనే పడుతుంది అన్నట్టు.
కాబట్టి నేను ప్రజెంట్ చెప్తున్నాను.
చాలా డేస్ నిల్వ ఉంటుంది పచ్చడి.
అనామిక ఆఫీస్ మీటింగ్లో ఇద్దరు బిజీగా ఎవరో ఏమాత్రం వీలు కాదు.
మన దోశలకైతే మస్తు ఉంటుంది. నేను అప్పుడప్పుడు ఏంటి అంటే అన్నం మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, అది తా ఇది కలిపి తాలింపు వేస్తా, ఇంకా బాగుంటుంది.
రెండు గంటలు పడుతుంది. మీరు వెయిట్ చేస్తానంటే
ఇదేమో జీలకర్ర మెంతుల పొడి, ఇది కూడా మంచిగానే పడుతుంది.
మా వాళ్ళు మీటింగ్లో ఉన్నారు. మీటింగ్ అవడానికి గంట సమయం పడుతుంది.
అయినా పచ్చళ్ళలో ఉప్పు కారం మంచిగా వేస్తేనే కదా టేస్ట్ ఉంటుంది.
నా కోడలు నిజంగా ఏం
ఇది ఇట్లా కలుపుకుంటే మనకు తెలుస్తుంది కారం సరిపోయిందా లేదా అని. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ ఇంక ఇట్లా కలుపుకోవచ్చు.
అనామిక వేగంగా స్కూటీ మీద ఆఫీస్
ఇంకా పడుతుంది కారం.
తనని గమనించడం లేదని ఏమీ తెలియనట్టుగా వాళ్ళ దగ్గరికి వచ్చింది.
కారం ఏముండదు, పులుపు కదా, కారం ఏముండదు, సరిపోతుంది కారం. ఇంత కారం వేస్తుంది ఏందక్క అని అనుకోకండి, సరిపోతుంది, బరాబర్ సరిపోతుంది. ఇంకా నిమ్మకాయ కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది, పులుపు కాబట్టి. మళ్ళీ ఊరుతూ ఉంటే మంచిగా అనిపిస్తుంది.
మా సార్
పావు కిలో పచ్చడి అయింది అనమాట. మస్తు రోజులు వస్తుంది మాకు. మేము ఎక్కువ దోశలకి వేడి వేడి అన్నంలో తింటాము.
అమ్ముతాను కూడా
చూడండి మస్తు సరిపోయింది కదా.
మీ అత్తగారు వచ్చారు.
ఇంకొంచెం వద్దులేండి, ఇంకా సరిపోతుంది అనుకుంటా.
మాట్లాడండి చాలే.
నేను ముచ్చట్ల పడి ఇలా పసుపు వేసి మర్చిపోయినా, మళ్ళీ వేసిన, కొంచెం వేడి చేస్తున్నా అందుకని చెప్పేసి. మళ్ళీ పసుపు వేయకపోతే పచ్చి వాసన వస్తుంది కదా, కొంచెం వేడైతే చాలు.
ఆఫీస్ గేట్ దగ్గర
చేసిన వేడైపోద్ది.
తన కోడలి వైపు
ఈ పోపు ఇందులో వేసేస్తున్నా.
ఇద్దరు డెలివరీకి ఇవ్వడానికి వచ్చిన అనామికాని చూసి శారద ఆశ్చర్యపోయింది. ఒక రకంగా చెప్పాలంటే షాక్ అవుతుంది. అత్తయ్య, దయచేసి మీరు ఏమీ మాట్లాడకండి.
చల్లగా అయినాక ఇక డబ్బాలకి ఎత్తి పెట్టేస్తా.
ఏం మాట్లాడతావు? నన్ను నువ్వెప్పుడు మాట్లాడుతున్నావు అత్తయ్య?
నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది అన్నట్టు. కరెక్ట్గా కూర్చుంటే పది నిమిషాల పని.
శారద ఏమీ మాట్లాడకుండా అలాగే ఉంది.
మనం బయట కనకంటే ఇంట్లో అప్పటికప్పుడు ఇట్లా చేసుకున్నాం అనుకోండి మస్తు ఉంటుంది. ఈ పెళ్ళిళ్ళల్లో చిన్న చిన్న ఫంక్షన్లల్లో అప్పటికప్పుడు పెట్టే పచ్చడి ఉంటుంది కదా, అది ఇదే. నేను maximum Miss My Foods follow అవుతాను అనమాట. నాకు ఆ అన్న వీడియోస్ అంటే మస్తు ఇష్టం, ఆయననే ఫాలో అవుతా. నాకు మ్యాక్సిమం ఏమన్నా రాలేదు అనుకో వంట, ఫస్ట్ ఆయననే సెర్చ్ చేసుకుంటాను అనమాట యూట్యూబ్లో, ఆయన ఫాలో అవుతాను నేను.
చెప్పాను అత్తయ్య, విషయం తెలిస్తే
పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
నేను ఎంతగా కుంగిపోయానో మీకు తెలియదు అత్తయ్య.